Rajahmundry లో మామూలు మత్తులోనో ఎలాగో తెలియదు కానీ మొత్తానికి ఈ క్రింది శాఖలు నిద్రపోతున్నాయి అంటున్నారు ప్రజలు. Irrigation, mining, task force, revenue, vigilance విభాగాలు నిద్రపోతున్నాయి అంటున్నారు. ఉదాహరణకు ఉదాహరణ ఏమీ అక్కర్లేదు, డైరెక్ట్ ప్రత్యక్ష సాక్ష్యం. ప్రతిరోజు రాత్రి Gayatri one two three four ర్యాంపుల నుండి వందలాది ఇసుక లారీలు భారీ లోడ్లతో వెళ్తున్నారు. ఇది మరి ఏ డిపార్ట్మెంట్కి ఏ శాఖకి ఎందుకు కనిపించడం లేదు? అందువల్ల వాళ్ళు నిద్రపోతున్నారు అని చెప్పడానికి ఎటువంటి అభ్యంతరం కానీ ఇబ్బంది కానీ ఉండదు. గత రెండు రోజుల క్రితం సుమారు ఎనిమిది లారీల్ని వన్ వన్ టూ కాల్ ద్వారా స్థానికులు పోలీసులకు అప్పగించారు. అవి ఏమయ్యాయి? ఆ క్షణాన వాళ్ళు ఎవరి దగ్గర కూడా మా దగ్గర బిల్లులు లేవు, ఒకవేళ ఉన్న ఒకటి రెండు లారీలకు బిల్లులున్నా కేవలం ఇరవై టన్నుల ఇసుక మాత్రమే ఉన్నాయి. వాళ్ళు ఏముండదండి, పది టన్నులు పదిహేను టన్నులు ఎక్కువ ఉంటుంది అని చెబుతున్నారు. మరి దీన్ని బట్టి వీళ్ళు నిద్రపోతున్నారనాలా, మామూలు మత్తులో నిద్రపోతున్నారనాలా అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.